ఏపీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో మంత్రివర్గ భేటీ ఈరోజు ఉదయం జరిగింది. ఈ భేటీలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్న సందర్భం కనిపిస్తోంది. ఇక ఎస్సీ, ఎస్టీ, గిరిజన, మైనారిటీ సంక్షేమం, అట్లాగే టీచర్ పోస్టుల భర్తీ, అందుకోసం డిఎస్సి అనౌన్స్మెంట్, ఇలాంటి అంశాల పట్ల మంత్రివర్గ భేటీలో తీసుకున్న కీలక నిర్ణయాలు కనుక ఒకసారి చూసుకుంటే, ఇక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన ఇటు కొనసాగు మంత్రివర్గ భేటీ కొద్దిసేపటి క్రితం ముగిసింది. అనేక కీలక అంశాలు కూడా ఇటు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన పరిస్థితి. క్యాబినెట్లో డిఎస్సి నిర్వహణ, నోటిఫికేషన్ జారీపై కీలకంగా చర్చించారు. సుమారు ఆరు వేల టీచర్ పోస్టుల భర్తీకి డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేసేందుకు కూడా Cabinet ఆమోద ఆమోద ముద్ర లభించింది. వైఎస్ఆర్ చేయూత నాలుగో విడతకు Cabinet గ్రీన్ సిగ్నల్ లభించింది. ఫిబ్రవరి నెలలో వైఎస్ఆర్ చేయూత నిధులు విడుదల చేసేందుకు కూడా Cabinet ఆమోదం తెలిపింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు ఐదు వేల కోట్ల మేర నిధుల విడుదలకు కూడా ఆమోద ముద్ర వేసింది Cabinet. ఇక ఎస్ఐపిబి ఆమోదించిన తీర్మానాలను గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది ఏపీ మంత్రిమండలి. ఇంధన రంగంలో ఇరవై రెండు వేల కోట్ల పెట్టుబడుల ప్రతిపాదనలకు కూడా పచ్చజెండా ఊపింది AP Cabinet. ఇక ఇంధన రంగంలో ఇరవై రెండు వేల మూడు వందల రెండు కోట్ల పెట్టుబడుల ద్వారా ప్రత్యక్షంగా ఐదు వేల మూడు వందల మందికి ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. ఇందుకు కూడా Cabinet సానుకూలంగా స్పందించింది. ఇక అంతేకాకుండా మూడు వేల మూడు వందల యాభై మెగావాట్ల సోలార్ ప్రాజెక్టుల ఏర్పాటుకి జేఎన్డబ్ల్యూ న్యూ ఎనర్జీ లిమిటెడ్కు ఆమోదం తెలిపింది AP Cabinet. దాదాపు పన్నెండు వేల అరవై ఐదు కోట్ల పెట్టుబడుల పెట్టుబడి పెట్టనున్న జేఎన్డబ్ల్యూ న్యూ ఎనర్జీ లిమిటెడ్ ఏర్పాటుకి సుముఖత వ్యక్తం చేసింది AP Cabinet. ఇక Aqua Green Engineering Management Private Limited వెయ్యి మెగావాట్ల సోలార్ ప్రాజెక్టుని ఏర్పాటుకి Cabinet గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. నాలుగు వేల కోట్లు పెట్టుబడి పెట్టేందుకు ఆ సంస్థ ముందుకు వచ్చింది. ఇక ఎక్రోన్ ఎనర్జీ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ పదమూడు వందల యాభై కోట్లు పెట్టుబడి ప్రతిపాదనలకు కూడా Cabinet AP Cabinet ఈరోజు పచ్చజెండా ఊపింది. అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకి, ఉపాధి అవకాశాలకు కూడా ఈరోజు కీలక నిర్ణయం తీసుకుంది AP Cabinet. జగన్మోహన్ రెడ్డి ఒక పక్క అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చూ కార్యక్రమాలతో ముందుకు వెళ్తూనే సంపద సృష్టించే కార్యక్రమాలకి ఆయన ఈరోజు శ్రీకారం చుట్టిన పరిస్థితి. అందుకు Cabinet భేటీలో సవివరంగా ఒక కీలక నిర్ణయాలు తీసుకుంటున్న పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాత్, Harikrishna, Oneindia Telugu, Hyderabad.